I B Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో స్థానిక రెడ్లస్ హోటల్లో D C C అధ్యక్షులు T G I I Cచైర్మన్ నిర్మలజగ్గారెడ్డి అధ్యక్షతనలో సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజానర్సింహ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి ఇన్ఛార్జి పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, దయాకర్, ధనలక్ష్మి, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి, ఎంపీ సురేష్ షెట్కార్, స్పోర్ట్స్ అథారిటి చైర్మన్ శివసేనారెడ్డి, సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు తోపాజి అనంతకిషన్, నీలం మధు, చంద్రశేఖర్, అంజయ్య, కాట సుధ, శశికళ,యాదవరెడ్డి, రాజిరెడ్డి, తన్వీర్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ముఖ్యనాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర్ మాట్లాడుతూ రాజకీయాల్లో కార్యకర్తలే నాయకులకు బలం. కార్యకర్తల కృషిపైనే నాయకుల గెలుపోటములు ఆధారపడి ఉంటాయి. కార్యకర్తలకు ఖచ్చితంగా అండగా ఉంటాం. వారిని కాపాడుకుంటాం అని అన్నారు. పదవులు వచ్చాయని నాయకులెవరూ అహంకారంతో వ్యవహరించొద్దు. అహంకారంతో పార్టీకి నష్టం జరుగుతుంది. రాజకీయాల్లో గ్రూపులు, వర్గాలు సహజం. నాయకులు అందర్నీ కలుపుకుని ముందుకు పోవాలి. ఐకమత్యంగా ఉండి పార్టీని కాపాడుకుంటేనే ప్రజలకు మంచి చేయగలం. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత నాయకులదే. కార్యకర్తలతో సమన్వయం చేసుకుంటూ వారి నుంచి క్షేత్రస్థాయి పరిస్థితుల గురించి ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ముందుకెళ్లాలి. ప్రభుత్వానికి, పార్టీకి మధ్య సమన్వయకర్తలుగా నాయకులు వ్యవహరిస్తూ ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు చేరవేయాలి అని అన్నారు.
అందరి అందరి కార్డు ఇక్కడ కార్పొరేషన్ చైర్మన్ తన్వీర్ గారు కూడా స్వాగతం పలుకుతున్నారు. చైర్మన్ గారిని ప్రారంభించవలసింది.
సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల కార్యక్రమానికి చేసిన గౌరవనీయులు పెద్దలు, మరి వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ రాజనరసింహ గారికి, అలాగే మన జిల్లా ఇన్ఛార్జిగా ఇచ్చేసిన ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు, అలాగే దయాకర్ గారు, మరి మనకున్న ఏకైక ఎమ్మెల్యే నారాయణ ఖేడ్ సంజీవ్ రెడ్డి గారు, శివసేన గారు, మరి సంగారెడ్డి పటాన్చెరు అబ్జర్వేషన్ గారు శివసేన గారు, అలాగే ధనలక్ష్మి గారు నారాయణ ఖేడ్ జహీరాబాద్ అబ్జర్వేషన్, మరి సెట్విన్ చైర్మన్ గారు, అలాగే ర్యాపిడ్ చైర్మన్ గారు, మరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మధు గారు, మరి జహీరాబాద్ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారు, మరి నర్సాపూర్ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి గారు, ఉజ్వల్ రెడ్డి గారు, మరి జనరల్ సెక్రటరీ శశికళ గారు, ఇక్కడ విచ్చేసిన జిల్లా block president, mandal president, town president, మరి వివిధ గ్రామ నుంచి జిల్లా వ్యాప్తంగా వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం పలుకుతూ, మరి ఇది మన ఇన్ఛార్జ్ అయిన నటరాజన్ గారు సూచించిన మేరకు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్లో ముఖ్య ఉద్దేశం బ్లాక్, మండల్, డిసిసి ప్రెసిడెంట్ల పదవుల గురించి, కాల పరిమితి గురించి వివరంగా మన ఇన్ఛార్జ్ గారు మనందరూ కూడా వివరిస్తారు. మరి సూచనలు, ఆదేశాలు కూడా మనందరికీ మన పెద్దలు కూడా ఇస్తారు. అలాగే సురేష్ గారికి స్వాగతం పలుకుతూ ఇన్ఛార్జ్ అయిన రామ్మోహన్ రెడ్డి గారు మరి నిర్వహించాలని కోరుకుంటున్నాను.
నరసింహ గారు, మరి మన అబ్జర్వర్, అంటే సంగారెడ్డి జిల్లా అబ్జర్వర్ గా చేసిన మిత్రులు ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా దయాకర్ గారికి, దాంతోపాటు నారాయణఖేడ్ శాసనసభ్యుడు సోదరుడు సంజయ్ రెడ్డి గారికి, మరి మా పార్లమెంట్ కొంచెంలో మిస్ అయిన మెదక్ పార్లమెంట్ అభ్యర్థి మరి మా ముత్రాజ్ గారు, మధు ముత్రాజ్, నీల నాయకులు, మాజీ మంత్రి వర్యులు, జహీరాబాద్ ఇన్ఛార్జ్ అయిన చంద్రశేఖరరావు గారు, మా రాజిరెడ్డి గారు, మా రాజిరెడ్డి గారు అటు ఇటు వస్తున్నారు, ఎటు దిక్కు మండలంలో మన సీనియర్ నాయకులు, పత్రికా మిత్రులు, అంటే మీరు ఫౌండ్ పిల్లర్స్ ఆఫ్ the జిల్లా కాంగ్రెస్ కమిటీ. ఏదో మేము మీద చెప్పుకున్నాం కానీ పెద్ద నాయకులం కాదు, మీరు కష్టపడితేనే మేము ఉన్నాం.
కార్యకర్తలు నాయకులు లేనిదే మీకు ఏ పార్టీ కూడా మనుగడ లేదు. ఎందుకంటే నేను ఆర్గనైజేషన్ పనిచేసుకుంటూ వచ్చాను. నా కుటుంబం కాంగ్రెస్ కుటుంబం. డెబ్బై ఐదు సంవత్సరాలుగా మా కుటుంబం మూడవ తరంగా పనిచేసుకుంటూ వచ్చినాం, అధికారం ఉన్నా లేకున్నా. మరి నాకు ఒక అవకాశం వచ్చింది, జిల్లా యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఓ నాలుగేళ్ళు జిల్లా యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మళ్ళీ ఏడేళ్ళు జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు పనిచేసి, మళ్ళీ ఏడెనిమిది జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పని నిలబడ్డాను. అంటే ఒక కార్యకర్తగా కష్టపడి మరి పార్టీ నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు చాలా సంతోషం, మన రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు మన జిల్లా దేశంలో ఉన్న జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు పిలిపించి మరి కాంగ్రెస్ కు ఒక పునర్నిర్మాణం చేద్దాం, పటిష్టం చేద్దాం, కార్యకర్తలకు అనుగుణంగా పోదామని వారు సూచనలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన మీనాక్షి నటరాజన్ గారు ఇప్పుడు మన రాష్ట్ర ఇన్ఛార్జ్ గారు, వారు కూడా కమిటెడ్ కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకురాలు. ఎందుకంటే నాతో పదిహేను లోక్సభలో మా ఎంపీగా అతను పనిచేసినారు. Very committed Gandhi.
వ్యవహారాలు చూసుకుంటున్న గౌరవ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు, వారితో సహా ఇన్ఛార్జిగా ఉన్న దయాకర్ గారు, చంద్రశేఖర్ గారు, వేదికలు అలంకరించిన పెద్దలు, కాంగ్రెస్ కార్యకర్తలు, మీడియా మిత్రులారా, కాంగ్రెస్ పార్టీని అర్థం చేసుకోవాలంటే చాలా కష్టమైంది. కాంగ్రెస్ పార్టీ యొక్క బలమే స్వేచ్ఛ, కాంగ్రెస్ పార్టీ యొక్క బలహీనతనే స్వేచ్ఛ. అన్నీ వస్తాయి, అన్నీ పోతుంటుంది, కానీ ఆ ప్రభావం ఎప్పుడు కొనసాగుతూనే ఉంటుంది. నాయకుడు ఎంత పెద్దోడైనా కార్యకర్త లేనిది, కార్యకర్త అసంతృప్తితో ఉంటే పార్టీకి నష్టం. పార్టీల్లో రాజకీయాల్లో వర్గాలు అనేది సహజం. వర్గాలు, అసంతృప్తి, ఆశ, అతి ఆశలు లేని మానవత్వం లేదు. కానీ సమన్వయం అనేది చాలా చాలా ముఖ్యం.
జిల్లా స్థాయిలోనే కానీ, తాలూకా స్థాయిలోనే కానీ, రాష్ట్ర స్థాయిలోనే కానీ పార్టీని కాపాడుకుంటూ ఫలానా ప్రాంతంలో కార్యకర్తలు ఎందుకు అసహనంతో ఉన్నారని ఆలోచన చేయాలి. మిత్రుడు సురేష్ షెట్కార్ గారు అన్నట్టు పదవులు శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు. కానీ నువ్వు ఇచ్చిన మాట, నడిచే నడవడిక, నీకు ఏ రకంగా అయితే నాయకుడు నీకు విశ్వాసాన్ని నమ్మకాన్ని కలగ కలిగానో ఆ నాయకత్వం గొప్పది. పదవులు నిజంగా కూడా శాశ్వతం కాదు, జీవితమే శాశ్వతం కాదు, పదవుల సంగతి ఏంది? కానీ సమన్వయం అనేది చాలా ముఖ్యం. కనుక ఈరోజు ప్రత్యేకంగా మనం ఎన్ని పథకాలు తీసుకొచ్చినా చిరస్థాయిగా మనము ఎప్పుడూ రోజుకి ఒకసారి రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటాం. మేమందరం ఆయన శిష్యులు. నాయకులందరూ కొన్ని నేర్చుకుంటాం. తల్లిదండ్రులు కొన్ని నేర్పిస్తారు, గురువు గారు కొన్ని నేర్పిస్తారు, మిత్రులు కొంత నేర్పిస్తారు, రాజకీయంలో గురువు కూడా కొన్ని నేర్పిస్తాడు మనకు. అందులో ప్రధానంగా బలం అనేది రాజశేఖర రెడ్డి గారిది.